తలకాడ వదిలేసి తోకకాడికి పోయిండు. తోకేడుంది? రెండు వందల నలభై మీటర్ల ఎత్తులు ఉంది అధ్యక్ష. ఇక్కడనే గేమ్ ఉంది. రెండు వందల నలభై మీటర్ల నుంచి ఎత్తుడు మొదలు పెడితే ఫైవ్ స్టేజెస్ అయిపోయింది అధ్యక్ష. మూడు స్టేజ్లు ఉన్న జూరాల శ్రీశైలం మార్చడంతో ఐదు స్టేజ్లు అయిపోయింది అధ్యక్ష. ఇరవై రెండు పంపులు కాస్త ముప్పై ఏడు పంపులు అయిపోయినాయి అధ్యక్ష. స్టేజ్ వన్లో తొమ్మిది పంపులు, స్టేజ్ టూలో పది పంపులు, స్టేజ్ త్రీలో పది పంపులు, స్టేజ్ ఫోర్లో ఐదు పంపులు, స్టేజ్ ఫైవ్లో మూడు పంపులు. ఇందులో కూడా మనం ప్రతి స్టేజ్లో జూరాలలో స్టేజ్ వన్లో ఆయకట్టు వచ్చేసి మూడు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై ఏడు. స్టేజ్ వన్లో నీళ్లు రాగానే ఎంబడే ఆయకట్టుకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. స్టేజ్ టూలో స్టేజ్ వన్లో జూరాల ఒక లక్ష నలభై ఐదు వేల ఎకరాలు, స్టేజ్ టూలో మూడు లక్షల ఇరవై మూడు వేల ఎకరాలు, స్టేజ్ త్రీలో ఐదు లక్షల ముప్పై ఒక్క వేల ఎకరాలు అధ్యక్ష. ప్రతి స్టేజ్లో ఎత్తంగానే ఆయకట్టుకు నీళ్లు ఇచ్చుకుంటా మళ్ళీ పైకి ఎత్తుకుంటా పోయారు అధ్యక్ష. జూరాలలో ఉన్న అడ్వాంటేజ్ ఇది. ఎప్పుడైతే శ్రీశైలానికి షిఫ్ట్ అయిందో అధ్యక్ష, ముప్పై ఏడు పంపులు ఐదు లిఫ్టులు కాగానే స్టేజ్ వన్లో నిల్, స్టేజ్ టూలో నిల్, స్టేజ్ వన్లో తొమ్మిది పంపులు, స్టేజ్ టూలో పది పంపులు, పంతొమ్మిది పంపులు వారు అన్నట్టు అంగుళం కూడా నీళ్లు ఇవ్వకుండానే నిల్లు మీదనే డిజైన్ అయినాయి అధ్యక్ష. ఇంకా ఈ పంపుల లిఫ్టులలో ఎవరికి లాభం వచ్చింది, ఎవరింట్లో కనక వర్షం కురిసింది, ఎవరు పండగ చేసుకున్నారో నువ్వు అర్థం చేసుకో అధ్యక్ష. ओ अकबर साहब वही बोल रहे बार बार, मैं ये कुर्सी में बैठा हूँ, मैं सब कुछ नहीं बोल सकता हूँ, मगर वो साहब तो बोल रहा है ना, उनको तो छब्बीस साल का तजुर्बा है, मेरा तजुर्बा थोड़ा कम है, मेरा चौदह पंद्रह साल का तजुर्बा है, उनका तो छब्बीस साल का तजुर्बा है, बहुत सारे लोगों को देखा है ना, इसीलिए साहब ने कह रहा है कि भाई क्या हो रहा कहाँ हो रहा ये वाला। ఇది ఇక్కడ ఎప్పుడైతే ముప్పై ఏడు పంపులు ఐదు లిఫ్టులు అయినాయో దీని అంచనా పదివేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు అయింది అధ్యక్ష పంపులు లిఫ్టులకు. అధ్యక్ష జూరాల దగ్గర కడితే పంపులకు లిఫ్టులకు ఐదు వేల ఒక వంద ఎనభై ఐదు కోట్ల అధ్యక్ష. ఇక్కడికి వచ్చే వరకల్లా ముప్పై ఏడు పంపులకు పదివేల మూడు వందల ముప్పై ఐదు కోట్ల అధ్యక్ష. స్ట్రైట్గా హండ్రెడ్ పర్సెంట్ సరాసరి వంద శాతం పెంచి ఐదు వేల ఒక వంద ఎనభై ఐదు కోట్లను పదివేల మూడు వందల ముప్పై ఐదు కోట్లకు పెంచుకున్నాడు అధ్యక్ష. సీదా సీదా ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు పంపులకు లిఫ్టులకు పెంచి దీన్ని టోటల్గా ఏం చేసిండు అధ్యక్ష, లెక్కలు ముప్పై ఐదు వేల రెండు వందల యాభై కోట్లకు అంచనా చూపించిండు. పోనీ పంపులకు లిఫ్టులకు ఐదు వేల కోట్లు మింగితే మింగిండి అనుకుందాం, ఆకలి ఎక్కువ ఉంది అనుకుందాం, పిల్లలు చాలా మంది ఉన్నారు, సంసారం పెద్దది, ఒకవేళ ఆశపడ్డాడేమో అనుకుందాం అనుకుందాం అధ్యక్ష జరసేపటికి. అట్లా కూడా ప్రజలు ఒప్పుకోరు. కానీ ఒకవేళ ఇక పేద కుటుంబం కాబట్టి ఇక ఇన్ని రోజులు ఆకలితో ఉన్నాడని ఏమైనా ఎక్కువ తిందాం అనుకున్నాడు అధ్యక్ష. రిజర్వాయర్ల కెపాసిటీ డెబ్బై టీఎంసీలకు తగ్గించిండు అధ్యక్ష.
ఎన్ని ఎత్తినవని కాదు అధ్యక్ష, ఈయన ఏమన్నాడు? జూరాలలో నీటి లభ్యత తక్కువ ఉంది, డెబ్బై టీఎంసీలు ఎత్తుకుంటే మనకు సరిపోదు, శ్రీశైలం పోతే తొంభై టీఎంసీలు ఎత్తుకోవచ్చు, అందుకోసమే శ్రీశైలం పంపించిన అన్నాడు. మరి ఎత్తిన నీళ్లు తొంభై టీఎంసీలు ఎత్తి ఏడబోస్తున్నావు అధ్యక్ష, డెబ్బై టీఎంసీలే రిజర్వాయర్లు చేసిండు అధ్యక్ష. ఒకవేళ ఇదే జూరాలలో డెబ్బై టీఎంసీలకు తగ్గించినుంటే ఇది ఏ ఇరవై వేలకో ఇరవై ఐదు వేల కోట్లకో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఈ పాటికి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుండే అధ్యక్ష. ఈ రోజు శ్రీశైలానికి తరలించడం ద్వారా పంపులు లిఫ్టులు పెంచి రిజర్వాయర్స్ కెపాసిటీ తగ్గించి డెబ్బై టీఎంసీలకు చేసిండు అధ్యక్ష. ఏ రకంగా ఈరోజు చంద్రశేఖరరావు గారు ఏ మోహం పెట్టుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాడు అధ్యక్ష? ఏ ఏ మొహం పెట్టుకొని ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల మీద కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకపోతే నేను మీరు అన్యాయం చేసిందని ఏ మొహం పెట్టుకొని మాట్లాడతాడు అధ్యక్ష? ఇది అఫీషియల్ డాక్యుమెంట్ అధ్యక్ష. నేను ఎక్కడి నుంచో ఆకాశంలో నుంచి సృష్టించిన అబ్రకదబ్ర కాదు అధ్యక్ష, ఇది అఫీషియల్ డాక్యుమెంట్. దీంట్లో ఇంకొక స్టోరీ చెప్తా అధ్యక్ష మీకు. అసలు ఈయనను ఏమనాలో నాకు తెలియదు కానీ మంజూరు ఇట్లా ఇచ్చిండా, రెండు వేల పదిహేనులో ఈ నిర్ణయం తీసుకొని చేస్తే రెండు వేల ఇరవై రెండు వరకు డిపిఆర్ లేదు అధ్యక్ష, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేదు. పదే పదే అప్పుడు నాగం జనార్దన్ రెడ్డి గారు కేసు వేసారు, ఇందులో అవినీతి జరిగిందని కొట్లాడుతూ ఉండే పాపం పెద్ద మనిషి. కొట్లాడి కొట్లాడి అలసిపోయి లాస్ట్కి ఆయన దగ్గరికే చేరిండు. ఆ తర్వాత కేసు కొట్టేసారు అధ్యక్ష. పెద్ద మనిషి అంటే నాకు చాలా గౌరవం అధ్యక్ష. జిల్లాల మా జిల్లా ఇష్యూలో చాలా కొట్లాడిన ఆనాడు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ రావడానికి వారు ప్రధాన కారణం. అలాంటి వ్యక్తి ఇందులో జరిగిన దాని మీద నిత్యం కొట్లాడిండు అధ్యక్ష. సుప్రీంకోర్టు వరకు కొట్లాడిండు. సుప్రీంకోర్టుకు పోయినాక నాగం జనార్దన్ రెడ్డి గారు టీఆర్ఎస్లోకి పోయారు, ఆ కేసు కొట్టుడు పోయింది అధ్యక్ష. ఇది సారాంశం. అప్పుడప్పుడు అక్బర్ గారు అడిగితే వారికి తెలవడం కోసం. వీరు detail project report twenty twenty టూలో తయారు చేసిండు అధ్యక్ష. ట్వంటీ ట్వంటీ టూలో దీన్ని ఎంతకు పెంచిండంటే యాభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది వే యాభై ఐదు వేల ఎనిమిది వందల కోట్లకు ఈరోజు అంచనాలు పెంచిండు అధ్యక్ష. ఇందులో పోనీ ఇదన్నా మొత్తం పన్నెండున్నర లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు వస్తాయని అనుకుంటున్నారు అధ్యక్ష. ఇందులో ఈయన పెట్టింది ల్యాండ్ అక్విజిషన్కు, అదేవిధంగా డిస్ట్రిబ్యూటరీ అండ్ మైనర్ సబ్ మైనర్స్కి డిస్ట్రిబ్యూటరీస్ మీద పెట్టిన బడ్జెట్ ఎంత అధ్యక్ష అంటే acquisition and compensation, rehabilitation and resettlement మూడు వేల ఒక వంద యాభై కోట్లు దీనికి పెట్టిండు అధ్యక్ష. డిస్ట్రిబ్యూటరీస్లకు ఒక పదకొండు వందల కోట్లు పెట్టిండు అధ్యక్ష. నాలుగు వేల రెండు వందల కోట్లు పెట్టిండు అధ్యక్ష. అధ్యక్ష పన్నెండున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలంటే భూసేకరణ ఈ ప్రాజెక్టు కట్టడానికి ఏడు వేల కోట్లు అయినట్టుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాలి. ఓన్లీ కేవలం భూసేకరణకే. ఈ డిస్ట్రిబ్యూటరీ పన్నెండున్నర లక్షల ఎకరాలకు ఒకవేళ నీళ్లు ఇవ్వాలి అని అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు అయింది అధ్యక్ష.
ఈరోజు ముప్పై రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతోని మొదలైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలకు ఒక్క రూపాయి తగ్గదు అధ్యక్ష. అది కూడా సరైన సమయంలో అయిపోతే ఇది కూడా లక్ష కోట్లకు చేరుతుంది అధ్యక్ష. మీకు మొదట్లో చెప్పిన కదా అధ్యక్ష, గోదావరి మీద ఉన్న ప్రాణహిత చేవెళ్ళ ఎట్లా కాళేశ్వరం అయ్యి ఎట్లా ముప్పై ఎనిమిది వేలు లక్ష యాభై వేల కోట్లు అయిందో డిట్టో యాజ్ it is గా నువ్వు పేరు మార్చుకో, తుమ్మిడిహెట్టి బదులు జూరాల రాసుకో, మేడిగడ్డ బదులు శ్రీశైలం రాసుకో, చేసిన వాళ్ళు మాత్రం సేమే, నేరగాళ్ళ పేర్లు వేరే రాయక అధ్యక్ష. ఇద్దరు పంపులు లిఫ్టులు ఆయన ఆయన్నే, నిర్ణయం తీసుకున్న ఆయన ఆయన్నే. ఇవాళ ఈ ప్రాజెక్టు తక్కువ చేసి చూపించి రెండు వేల ఇరవై రెండులో పదిహేనులో మొదలు పెడితే ఇరవై రెండు వరకు దీనికి అంచనాలే లేవు అధ్యక్ష, ఎంత అవుతుంది అనేది. ఏడేళ్ళ అంచనాలు లేకుండా ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టింది అధ్యక్ష. ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కన్నా నీళ్లు ఇచ్చిందంటే అది కూడా ఇవ్వలేదు అధ్యక్ష. దీనికి సంబంధించి కూడా మీకు ఒక కాగితం చూపిస్తా అధ్యక్ష. ఇంత జరిగిందా అధ్యక్ష? మురళీధరరావు గారు రాసిన ఒక లెక్క లెటర్ చెప్తా అధ్యక్ష. కేసీఆర్ గారు పదే పదే మాట్లాడతారు కదా. From C Muralidhar, B Tech F I E, engineer in chief irrigation, irrigation and C A D department, Erramanzil, to the principal secretary to government, I and C A D department, Telangana state secretariat. Date nine six two thousand fifteen. రెండు వేల పదిహేనులోనే మురళీధరరావు గారు ఈఎన్సీ ఇరిగేషన్ కేసీఆర్కి అత్యంత ఆప్తుడు, ప్రియపాత్రుడు రాసిన లెటర్ల లాస్ట్ పారాగ్రాఫ్ చదివి వినిపిస్తా అధ్యక్ష. The funds are proposed to meet the expenditure for the construction of the above Palamuru Rangareddy lift irrigation scheme from the state funds only. The presently ongoing Pranahita Chevella scheme is sought for approval as a national project from the Government of India, after which this project can be proposed under state plan funds over the next four years. స్పష్టంగా రాష్ట్ర నిధులతోనే మేము కట్టుకుంటాం, కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్క రూపాయి అడగం. ఇన్ని రోజులు నేను పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలను జాతీయ ప్రాజెక్ట్ అడిగినా కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందని చెప్పిన చంద్రశేఖరరావు తొమ్మిది ఆరు రెండు వేల పదిహేను నాడు క్లియర్గా వాళ్ళ ఈఎన్సి గవర్నమెంట్లో రాసిన డాక్యుమెంట్ స్పష్టంగా మేము ఎవ్వరిని ఒక రూపాయి అడగం, రాష్ట్ర నిధుల నుంచే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు మేము కట్టుకుంటామని ఇది అఫీషియల్ డాక్యుమెంట్ అధ్యక్ష. మురళీధర్ గారు ఇంజనీరింగ్ చీఫ్ రాసిన లేఖ ఇది అఫీషియల్ రికార్డులకు రావాలి. ఈ రోజు చంద్రశేఖరరావు గారు ఒకవేళ సభలోకి వస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే మహబూబ్ నగర్ జిల్లా drought prone area A I B P accelerated irrigation beneficiary ప్రోగ్రాంలో ఇది పెట్టుకుంటే ninety percent government of India has to give this funds. బీమాకి ninety percent ఉంది మాకు. మాది కరువు ప్రాంతం కాబట్టి మా జిల్లాలో ఏ ప్రాజెక్ట్ అప్రూవల్ అయినా మాకు తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే పది శాతం రాష్ట్ర ప్రభుత్వం పెడితే సరిపోయేది. ఈ రోజు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ఈ ప్రాజెక్టులో ఎట్లయితే ఆంధ్రప్రదేశ్కు పోలవరంకి ఎట్లయితే కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇచ్చి కట్టిస్తుందో, తెలంగాణకు కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వవలసిన తప్పని పరిస్థితి వస్తుండే. లేకపోతే పాలమూరు జిల్లాలో తెలంగాణలో నరేంద్ర మోడీ గారు కాలు పెట్టని పరిస్థితి ఉత్పన్నమైతుండే. వీరు వద్దే వద్దు మాకు, మేము రాష్ట్ర నిధులతోని మేము కట్టుకుంటామని సోర్స్ ఆఫ్ ఫండ్స్ కూడా దీంట్లో చూపించి ఈ దాన్ని ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, ఈ ప్రాజెక్టు కోసం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి, రూరల్ ఎలక్ట్రిసిటీ కమిషన్ దీని నుంచి, ఆర్ఈసి నుంచి eleven point five zero eleven point nine zero rate of ఇంట్రెస్ట్లో ఎవడు కూడా జూదానికి అలవాటు పడ్డోడు కూడా, తాగుడు వ్యసనాలకు అలవాటు పడ్డోడు కూడా పటాన్ దగ్గర కూడా ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు తెచ్చుకోడు అధ్యక్ష. కిడ్నీలు అమ్ముకునేటోడు కూడా ఈ రేటుకు ఇంట్రెస్ట్కు తెచ్చుకోడు అధ్యక్ష. అవసరమైతే కిడ్నీ అమ్ముకొని పైసలు తెచ్చుకుంటాడు కానీ ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో తేడు అధ్యక్ష. ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు పిఎఫ్సిలో ఆర్ఈసిలో పదకొండు పాయింట్ తొమ్మిది సున్నా శాతానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పన్నెండు సంవత్సరాలు షార్ట్ టర్మ్ లోన్కి మీడియం టర్మ్ లోన్ కింద తెస్తే నేను తల తాకట్టు పెట్టి యాభై సార్లు ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీని కలిసి నిర్మలా సీతారామన్ గారికి నేను భట్టి గారు పదే పదే పోయి వారిని ప్రసన్నం చేసుకొని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను డెట్ రీస్ట్రక్చర్ ఏడు పాయింట్ రెండు ఐదు శాతం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించి ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం మేము అప్పు కట్టుకుంటామని ఈ రోజు ఈ డెట్ రీస్ట్రక్చర్ చేయించుకొని వచ్చినాం అధ్యక్ష. ఈయన చేసిన దుర్మార్గం అంతా ఇంత కాదు అధ్యక్ష. మన తరమే కాదు, మన తర్వాతి తరం, ఆ తర్వాతి తరం కూడా మొయ్యలేనంత భారము అప్పుల కుప్ప చేసి మన మీద పెట్టి ఈ రోజు సభకు రాకుండా సభ బయట కూర్చొని ఈరోజు ఏదేదో మాట్లాడుతున్నాడు అధ్యక్ష.